జిల్లా కేంద్రంలోని గోవిందుపల్లె గౌతమి నగర్లో వాణీనగర్ పద్మశాలి సేవా సంఘం ఆధ్వర్యంలో ఆషాఢ బోనాల ఉత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీ చైర్పర్సన్ దావా వసంత సురేష్, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అడవాల జ్యోతి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బోనాలు ఎత్తుకొని ప్రధాన వీధుల గుండా ఆలయానికి చేరుకొని అమ్మవారికి ప్రీతిపాత్రమైన గుడాన్నమును సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా గోవిందుపల్లె గౌతమి నగర్ ప్రాంతమంతా పండుగ వాతావరణం సంతరించుకుంది. అమ్మవారి నామస్మరణతో ఆలయమంతా మారుమోగింది.
తెలంగాణ వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి ఆషాఢ మాస బోనాలకి ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి గతంలో లాగే ప్రతి సంవత్సరం ఇక్కడ వాణీనగర్ లో పద్మశాలి సంఘం నుంచి బోనాలు తీయడం జరుగుతుంది. ఇట్లాగే ఈ ఒక్క కార్యక్రమమే కాదు, ప్రతి ఒక్క కార్యక్రమం ఎంతో ఘనంగా చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్క కార్యక్రమానికి నేను ఇక్కడికి విచ్చేసిన తర్వాత మన వాళ్ళు, మన తెలంగాణలో మన Jagityal వాళ్ళు ఇంత అద్భుతంగా కార్యక్రమాలు చేస్తారని చెప్పేసి ఈ విధంగా మేము తెలియజేయడం జరుగుతుంది. మరి అట్లాగే ప్రతి సంవత్సరం ఇలాగే బోనాలు తీస్తూ మన తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక ఉంటుంది తెలంగాణ కాబట్టి ప్రతి ఒక్క ఆడపడుచు దీనికి కట్టుబడి ఉండాలి. అంతేకాకుండా మన తెలంగాణ రాష్ట్రం అంటేనే ప్రత్యేకం కాబట్టి మరి ఇలాంటి ఆషాఢ మాసం బోనాలు కానీ మన బతుకమ్మ కానీ మన తెలంగాణలో ఇంత గొప్ప కార్యక్రమం జరుగుతుంది. మరి ఇలాగే ప్రతి ఒక్కరు మన సాంప్రదాయాన్ని ఫాలో అవ్వాలి అని చెప్పేసి ముఖ్యంగా ఆడబిడ్డలు దీని సాంప్రదాయాన్ని కాపాడాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ ఎప్పటికి కూడా అందరూ నిండు నూరేళ్లు ఆయు ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలి. మన తెలంగాణ రాష్ట్ర పొలిమేరలకు ఎలాంటి రోగాలు కానీ ఎలాంటి అపం కానీ మనకు రాకూడదని చెప్పేసి సందర్భంగా నేను తెలియజేస్తూ ఆ తల్లిని, ఆ పోచమ్మ తల్లిని కానీ, ఎల్లమ్మ తల్లిని కానీ, పెద్దమ్మ తల్లిని కానీ ప్రతి ఒక్కరిని మన తెలంగాణ రాష్ట్రాల పొలిమేర వరకు కూడా ఎలాంటి వారికైనా ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా అందరూ క్షేమంగా ఉండాలి తల్లి దయతోడు అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ అలాగే నా Jagityal ప్రజలందరూ కూడా ఇలాగే సంతోషంగా ఉండాలి. నిండు నూరేళ్ళు అందరూ ఆయుష ఆరు ఆరోగ్యాలతో ఉండి ప్రతి ఒక్కరూ ఇలాంటి మంచి సాంప్రదాయానికి సంబంధించిన పండుగలు చేసుకుంటూ ఎల్లవేళ సంతోషంగా ఉండాలి. ఇలాగే సాంప్రదాయాల ప్రకారం ఫాలో అవ్వాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని నేను వేడుకుంటూ ఇక్కడికి విచ్చేసిన పిల్ల పెద్దలకు కూడా ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.